అందరికీ నమస్కారం and welcome back to my channel. దైనందిన జీవితంలో ఎంత బిజీగా ఉన్నా కనీసం వారాంతరాల్లో అయినా దైవ దర్శనం చేసుకోవడం ద్వారా మనలో పాజిటివిటీ పెరుగుతుంది అని బలంగా నమ్మే వ్యక్తిని నేను. అందుకే వీలు దొరికినప్పుడల్లా మనకు దగ్గరలో మనకు తెలిసిన ఏదో ఒక దైవ క్షేత్రాన్ని మేము దర్శించుకుంటూ ఉంటాం. అలాగే ఈరోజు మేము అంతర్వేదిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకోవాలని నిర్ణయించుకున్నాం. మేము ఉండేది వెస్ట్ గోదావరి. మనకి ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వచ్చేసరికి కోనసీమ జిల్లాలో ఉందన్నమాట. అయితే ఈ ఆలయం చాలా ప్రసిద్ధ ఆలయం. నవనారసింహ క్షేత్రాలలో ఇది కూడా ఒకటి. ఇక్కడ జరిగే స్వామివారి కళ్యాణానికి దేశం నలుమూలలున్న భక్తులు వస్తారు. మరి ఇంత మంచి ఆలయం గురించి, దీని యొక్క చరిత్ర గురించి మీ అందరితో చెప్పకుండా నేనెందుకుంటాను? సో లేట్ చేయకుండా అసలు ఈ ఆలయం గురించి మాట్లాడుకుందాం. నరసాపురం నుంచి మనం ఈ వశిష్ఠ గోదావరిని దాటితే చాలా తొందరగానే ఆలయాన్ని చేరుకోవచ్చు. మరి మేము వెళ్ళిన టైంలో వరద ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల ట్రావెల్ చేయడానికి పంటిదిని ఉపయోగిస్తారనమాట. ఆ పంటలన్నీ కూడా ఆపేశారు. ఎందుకంటే వరద చాలా ప్రవాహం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ టైంలో ఏమైనా ప్రమాదాలు జరగచ్చు అని చెప్పి పంటలైతే కొన్ని రోజులు తీయమని చెప్పేశారనమాట. సో అందుకని మేము మళ్ళీ వెనక్కి వచ్చి చించినాడ ఆ ఊర్లన్నీ క్రాస్ చేసుకుంటూ వేరే రూట్లో వెళ్ళాము. అందుకే మాకు కొంచెం టైం ఎక్కువ పట్టింది అనిపించింది. కానీ ఎంత దూరం ప్రయాణించినా స్వామివారి దర్శనం జరిగినప్పుడు అలసట అంతా కూడా మర్చిపోతాం. ఈరోజు గుడి చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. భక్తులు కూడా రద్దీ చాలా తక్కువగా ఉంది. నిజానికి మనం ఫలానా టైంలో ఫలానా రోజునే దర్శించుకోవాలని పంతం పట్టి కూర్చుంటాం, కానీ నిజంగా స్వామివారి దర్శనం లేదా అమ్మవారి దర్శనం బాగా జరగాలంటే నార్మల్ డేస్లో వెళ్తే ఆ స్వామివారిని కానీ అమ్మవారిని కానీ తనివి తీరా చూసుకునే టైం దొరుకుతుంది. అందుకే మేము స్పెషల్ డేస్లో కాకుండా నార్మల్గా ఎప్పుడు టైం దొరికితే అప్పుడు దేవుణ్ణి లేదా అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటామన్నమాట. ఇక మాకైతే దర్శనం బ్రహ్మాండంగా జరిగింది. స్వామివారిని ఎంతసేపు చూసామంటే మనసుకి చాలా సంతోషం అనిపించింది. 4 సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ వెళ్ళాను ఈ క్షేత్రానికి. ఆ 4 సంవత్సరాల్లో ఉన్న లోటంతా ఈరోజు తీరిపోయింది అనిపించింది. ఇక లోపలికైతే మనకి మొబైలు స్వామివారిని చూపించడానికి పర్మిషన్ లేదు. అయినా స్వామివారిని నేను దర్శించుకోవాలి కాబట్టి మొబైల్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసాం అనమాట. ఈ గుడి కూడా చాలా ప్రాచీనమైంది. ఈ గుడిని సాక్షాత్తు శ్రీరాముడు కూడా దర్శించుకున్నాడట. అంటే రావణుణ్ణి సంహరించిన తర్వాత బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి పొందడానికి ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నాడట. ఇంకా ద్వాపరయుగంలో అర్జునుడు కూడా తీర్థయాత్రలు చేస్తూ ఈ అంతర్వేది స్వామివారిని దర్శించుకున్నాడంట. నిజానికి వశిష్ఠ మహర్షి కోరికపై శ్రీ మహావిష్ణువు ధర్మపత్ని సమేతంగా వెలిసిన పుణ్యక్షేత్రం అది. ఇక్కడ స్వామివారు పశ్చిమముఖంగా వెలిసున్నారు.
కృతయుగంలో వశిష్ఠ మహర్షికి విశ్వామిత్రుడికి పోరు జరిగింది. ఆ సమయంలో విశ్వామిత్రుడు తన మంత్రబలంతో హిరణ్యాక్షుడి కుమారుడైన రక్తవిలోచన రప్పించి వశిష్ఠ మహర్షి 100 కుమారులను కూడా వధించాడట. పుత్రశోకంతో వశిష్ఠ మహర్షి నరసింహస్వామి కోసం తపస్సు చేసి స్వామి ప్రత్యక్షం అవగానే రాక్షసుడైన రక్తవిలోచనని సంహరించాడంట. అయితే ఈ రక్తవిలోచనుడికి కూడా ఒక వరం ఉంది. అతని శరీరం నుంచి భూమి మీద చిందే ప్రతి రక్తపు బొట్టు మళ్ళీ రాక్షసులుగా పుట్టే వరం పొందాడు. దీంతో రక్తవిలోచనుని సంహరించడానికి ఒక మాయాశక్తిని సృష్టించి ఆమె తన నాలుకను చాచి రక్తపు బొట్టు కింద పడకుండా చేసి ఆ నరసింహుడు రాక్షసుని సంహారం చేశాడని ఈ స్థల పురాణం. ఆ మాయాశక్తి నేటికి అశ్వరుడంబిక గుర్రాలక్కగా భక్తులతో పూజలు అందుకుంటుంది. ఇది కృతయుగం ప్రారంభం సమయంలో బ్రహ్మదేవుడు రుద్రయాగం చేయడానికి నీలకంఠేశ్వరుడని, అదేనండి శివుణ్ణి ప్రతిష్ఠించి యాగం చేశాడని కూడా స్థల పురాణం ఉంది. ఈ క్షేత్రంలో క్షేత్ర పాలకుడు నీలకంఠుడు. ఇప్పుడంటే ఇంత ప్రశాంతంగా కనబడుతుంది కానీ మాఘమాసంలో స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇసుకేస్తే రాలనంత జనం ఉంటారు ఇక్కడ. అంత రష్గా ఉంటుందన్నమాట. ఇక స్వామివారి రథాల గురించి అయితే చెప్పక్కర్లా. ఆల్రెడీ రథాల గురించి ఒక ఇష్యూ కూడా జరిగింది. ఒక 5 సంవత్సరాల క్రితం ఒక రథం తగలబడిపోతే అది రకరకాల రీజన్స్ వల్ల ఏవేవో చెప్పారు కానీ ఇక లాస్ట్కి వేరే రథాన్ని స్వామివారికి రెడీ చేశారనమాట. ఇప్పటికీ 2 రథాలు, పాత రథం కొత్త రథం కూడా మనం ఈ గుడి ముందు చూడొచ్చు అనమాట. ఇవి కాకుండా ఇంకా స్పెషల్గా ఉన్నవి ఏంటంటే ఇక్కడికి దగ్గరలో అన్నా చెల్లెలు గట్టు ఉంటుంది. అలాగే వశిష్ఠ మహర్షి ఆశ్రమం కూడా ఉంటుందన్నమాట. ఆశ్రమం అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక అన్నా చెల్లెలు గట్టు అయితే ఎందుకు స్పెషల్ అంటే వశిష్ఠ గోదావరి సముద్రం కలిసే చోటు అనమాట. చాలా సంగమాలు ఉంటాయి. ఈ సంగమాన్ని సప్తసాగర సంగమం అంటారు. ఒక రకంగా సాగర మదనం కూడా ఇక్కడే జరిగింది అనే స్థల పురాణం కూడా ఉందన్నమాట. అయితే ఇక్కడ అన్నా చెల్లెల గట్టు దగ్గర చాలామంది స్త్రీలు పసుపు కుంకాలను గంగమ్మకి ఇస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఏదైతే వశిష్ఠ గోదావరి ఉందో ఆ నీరు, సముద్రపు నీరు చాలా స్పష్టంగా 2 కలర్స్లో మనకు కనిపిస్తాయి. అది ఇక్కడ అన్నా చెల్లెలు కట్టుకున్న ప్రాముఖ్యత అనమాట. వాటర్ కూడా అంతే, అటు మంచి నీళ్ళు ఉంటాయి, అలాగే ఉప్పు నీరు కూడా ఒకే చోట మనం చూడొచ్చు అనమాట. సో ఖచ్చితంగా ఈ క్షేత్రానికి వెళ్ళిన వాళ్ళు దగ్గరలో ఉన్న వశిష్ఠ మహర్షి ఆశ్రమం కానీ, అలాగే పక్కనటువంటి అన్నా చెల్లెల గట్టు, తర్వాత గుర్రాలక్క టెంపుల్. మేము గుర్రాలక్క టెంపుల్కి వెళ్ళడానికి కుదరలేదు, ఎందుకంటే వర్షం పడినట్టుంది ముందు రోజు, చాలా వాటర్ అదంతా ఎక్కువ ఉండడం వల్ల మేమైతే గుర్రాలక్క గుడికి వెళ్ళలేకపోయాం. అలాగే పక్కనే నీలకంఠేశ్వరుడి ఆలయం ఉంటుంది, ఆ పక్కనే ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంటుంది. వీటన్నిటితో పాటు స్వామివారిని ఊరేగించే రథాలు, ఎన్ని రథాలు ఉన్నాయంటే స్వామివారికి గరుడ వాహనం ఉంది, ఆంజనేయ స్వామి, నాగవాహనం, ఎన్ని వాహనాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపించేశా. నిజానికి నేను అదే ఫస్ట్ చూడడం అనమాట. స్వామివారికి ఆయనకి జరిగేటువంటి కార్యక్రమాలకు అనుగుణంగా అన్ని వాహనాలు, రథాలు, పల్లకీలు ఉన్నాయి. సో ఇవి అంతర్వేదికి సంబంధించిన కొన్ని విషయాలు.
ఇక్కడ మీకు ఒక 2 బాక్సుల్లా కనబడుతున్నాయి కదా! వాటి లోపలే రథాలు ఉన్నాయన్నమాట. ఇక పక్కనున్న ఆ షెడ్లు అవన్నీ ఏంటంటే సత్రాలు. సో, ఇక్కడ ఏంటంటే క్యాస్ట్‌ల వారీగా ఎవరి సత్రాలు వాళ్ళకున్నాయన్నమాట. ఇవన్నీ పక్కన పెట్టేస్తే స్వామివారి గుడి లోపల నిత్యాన్నదానం జరుగుతుంది. మేము 3 గంటలకు వెళ్ళినా కూడా మాకు స్వామివారి అన్నప్రసాదం దొరికిందనమాట. ఇంకొక చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే గోదావరోళ్ళ పిలుపులండి. అంత ఆప్యాయంగా మన ఇంట్లో వాళ్ళని పిలిచినట్టుగా చక్కగా పిలిచి భోజనం వడ్డించారు. భోజనం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మీకు వెళ్ళడానికి గానీ రోడ్లన్నీ కూడా బాగున్నాయి. ఎప్పుడు వెళ్ళినా కూడా వీటన్నిటిని కూడా కవర్ చేయడానికి ట్రై చేయండి. సో, మరి ఇంత మంచి క్షేత్రాన్ని దర్శించినందుకు నేను కూడా చాలా హ్యాపీ. సో, ఈ విధంగా ఆ స్వామివారి దర్శనం పూర్తి చేసుకున్నాం.